అనకాపల్లి జిల్లా ఎస్.రాయవరం, నక్కపల్లి మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర హోంమంత్రి అనిత ఆదివారం శంకుస్థాపనలు చేశారు. దార్లపూడి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న మంత్రి నాబార్డ్ నిధుల నుంచి కోటి రూపాయల వ్యయంతో దార్లపూడి నుండి ఏటి కొప్పాక వరకు పదహారు వందల అరవై మూడు మీటర్లు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే దార్లపూడిలోని కస్తూరిబా గాంధీ బాలికల వసతి గృహాన్ని ప్రారంభించి పాఠశాలలో విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను తిలకించారు. ఈ సందర్భంగా నక్కపల్లిలో నిర్వహించిన మీడియా సమావేశంలో హోంమంత్రి అనిత మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు పెంచమని గతంలో ఇచ్చిన మాటను ఎన్డీఏ ప్రభుత్వం నిలబెట్టుకుందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు పెంచి ప్రజలపై ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం మోపారని విమర్శించారు. ట్రూపప్ ఛార్జీల విషయంలో ప్రజలపై భారం లేకుండా ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. ప్రతి యూనిట్కు పదమూడు పైసలు తగ్గించామని వెల్లడించారు. రెవెన్యూ శాఖను ఎన్డీఏ ప్రభుత్వం ప్రక్షాళన చేసిందని, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని రెవెన్యూ ప్రక్షాళన సంవత్సరంగా భావించవచ్చని అన్నారు. పాయకరావుపేట నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి పట్టాదారు పాస్బుక్లు అందజేస్తామని హోంమంత్రి అనిత వెల్లడించారు.
వైడ్ వైడ్ చేతులు చేతులు అది పెట్టకండి.
పంతొమ్మిది పైసలు కొనుగోలు చేశారు. కొనుగోలు చేస్తే ఈ రోజు మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి నాలుగు రూపాయల డెబ్బై పైసలకి ఈరోజు మేము తీసుకుంటున్నాం. అది కూడా ఆక్వాకి సంబంధించి ఇంతకు ముందు మూడు రూపాయల యాభై పైసలు వసూలు చేసేవారు ఆ యూనిట్కి ఆక్వా రైతులు. ఇప్పుడు మేము దాన్ని తగ్గించి, అప్పుడు ఆక్వా రైతులందరూ చేతులు ఎత్తేసారు, మీకు తెలుసు. ఇంక ఆక్వా రంగం అంతా కుదేలైపోయింది, ఆక్వా రంగంలో మేము ఎవరు ఏం చేసుకోలేమన్న రై పరిస్థితి నుంచి ఈరోజు ఆక్వా రంగానికి సంబంధించి యూనిట్కి రూపాయి యాభై పైసల్ని తగ్గించి ఈరోజు మళ్ళీ మేము వాళ్ళకందరికీ కూడా ఊరట ఇచ్చిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేయాలి. సో ఆ విషయం మర్చిపోయినా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి
ఆ టూ పాయింట్స్ మర్చిపోయారు. అన్ని అన్నీ కవర్ చేశారు.
అంతే. పంతొమ్మిది పైసలు కొనుగోలు చేశారు. కొనుగోలు చేస్తే ఈ రోజు మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి నాలుగు రూపాయల డెబ్బై పైసలకి ఈరోజు మేము తీసుకుంటున్నాం. అది కూడా ఆక్వాకి సంబంధించి ఇంతకు ముందు మూడు రూపాయల యాభై పైసలు వసూలు చేసేవారు ఆ యూనిట్కి ఆక్వా రైతులు. ఇప్పుడు మేము దాన్ని తగ్గించి, అప్పుడు ఆక్వా రైతులందరూ చేతులు ఎత్తేసారు, మీకు తెలుసు. ఇంక ఆక్వా రంగం అంతా కుదేలైపోయింది, ఆక్వా రంగంలో మేము ఎవరు ఏం చేసుకోలేమన్న రై పరిస్థితి నుంచి ఈ రోజు ఆక్వా రంగానికి సంబంధించి యూనిట్కి రూపాయి యాభై పైసల్ని తగ్గించి ఈరోజు మళ్ళీ మేము వాళ్ళకందరికీ కూడా ఊరట ఇచ్చిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేయాలి. సో ఆ విషయం మర్చిపోయినా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి
ఆ టూ పాయింట్స్ మర్చిపోయారు. అన్ని అన్నీ కవర్ చేశారు.
అంతే.